హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఆలుగడ్డ ఉడకబెట్టకుండా, క్యారెట్ ఉడకబెట్టకుండా ఆలు టమాటా క్యారెట్ కర్రీ అయితే చేశాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి తినొచ్చు, ఈజీగా ప్రాసెస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఆలుగడ్డ, క్యారెట్, టమాటా ఇలా వండుకొని ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. చూద్దాం మరి కర్రీ. ముందుగా అయితే క్యారెట్, ఆలుగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆలుగడ్డ ఇలా వాటర్లో వేసి పెట్టుకుంటే కలర్ చేంజ్ కావన్నమాట మనం కర్రీ వండుకునే లోపు. క్యారెట్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ తరిగి పెట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ తరిగి పెట్టుకున్న తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు పావుల ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక అరకిలో ఆలుగడ్డ, పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. వాటి కోసం అయితే ఆయిల్ మూడు పావుల ఆయిల్ వేసుకున్న తర్వాత పోసు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ వేయాలి. చూడండి, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. క్యారెట్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత చూడండి ఉడుకుతుంది. సగం అయితే ఉడికినాయి, ఫిఫ్టీ పర్సెంట్ క్యారెట్. ఇలా ఉడికిన తర్వాత ఆలు వేసుకోవాలి. ఇప్పుడు ఆలు ఇట్లా నీళ్ళలో వేసుకుంటే చాలా చూడ్డానికి మంచిగా ఉంటుంది. పిండి పిండిగా ఉండి మనం కట్ చేసి ఉట్టిగా ఊరికే పెట్టకూడదు. వాటర్లో వేసి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలా ఆలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్లో ఒక టూ టైమ్స్ అయితే మూత తీసి కలుపుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను, టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కానీ పెద్దలు కానీ క్యారెట్ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలా వండి పెట్టండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కలపాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత చూద్దాము, ఆలు క్యారెట్ అయితే కుక్ అయింది. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయింది అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి, ఒక స్పూన్ వన్ హాఫ్. ఆ తర్వాత వెల్లుల్లి కాడలు, పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లి కాడలు, పుదీనా మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను, కొంచెం టేస్ట్గా ఉంటుందని. ఇవి వేసుకున్న తర్వాత కలుపుకొని తగినన్ని వాటర్ వేయాలి. గ్రేవీ కోసం వాటర్ వేయాలి. వాటర్ వద్దనుకుంటే ఇలా కూడా తినొచ్చు. ఆలుగడ్డ క్యారెట్ ఫ్రై, టమాటా ఫ్రై లెక్క అయిపోతుంది అన్నమాట. వాటర్ వేస్తే కొంచెం గ్రేవీ ఉంటుంది, కొంచెం ఎదుగొస్తుంది అన్నమాట కర్రీ. ఇలా తగినన్ని వాటర్ వేసిన తర్వాత ఉడికించుకోవాలి. వాటర్ కొంచెం చిక్కబడేంత వరకు అయితే ఉడికించుకోవాలి గ్రేవీ. చూడండి, ఒక్కసారి అయితే మూత తీసి కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అయితే కొంచెం చిక్కబడలేదు, వాటర్ వాటర్ ఉన్నాయని చూసి మరొకసారి అయితే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించాను. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఉడికినాయి ఉడికింది కర్రీ. చూడండి, ఇలా అయితే ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేయడమే. ఆలు, క్యారెట్, టమాటా అన్నీ కుక్ అయినాయి. గ్రేవీ కూడా పర్ఫెక్ట్ అయిందన్నమాట. ఇలా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే.